Tirupati నుంచి ఎన్ని కిలోమీటర్లు?
Tirupati నుండి 10 కిలోమీటర్లు ఉంటుంది. Tirupati నుండి రామాపురం వచ్చే రూట్లో ఈ లొకేషన్. temple మటుకు సూపర్ ఉంటుంది. అంతా పాలరాతితో కొట్టారు. ఇక్కడ జైన్ దేవుడు, రాధాకృష్ణులు ఉంటారు. రెండు temple ఉంటాయి. లొకేషన్ మటుకు సూపర్ ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, దక్షిణ భారతదేశంలోనే temple మొత్తం పాలరాతితో నిర్మించబడ్డ స్వర్ణ జైన్ temple ఎక్కడుందో తెలుసా? మన తిరుపతికి జస్ట్ 10 కిలోమీటర్స్ దూరంలో రాయలసీమ రోడ్లోని రామాపురం దగ్గర అయితే ఉంది ఫ్రెండ్స్. ముంబైకి చెందిన వ్యాపారవేత్త రాజేంద్ర సి మెహతా రాజస్థాన్ నుంచి 100 మంది కూలీలను తెప్పించి 18 నెలల పాటు శ్రమించి ఈ ఆలయాన్ని అయితే నిర్మాణం చేయడం జరిగింది. మరిన్ని విశేషాలు తెలుసుకునే ముందు వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చెందిన జైన్ temple ఆలయ నిర్మాణకర్త రాజేంద్ర సి మెహతా.
వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Chandragiri Tirupati bypass road cross చేసుకుని మనము రాయలసీమ రోడ్లో బయలుదేరడం జరిగింది ఫ్రెండ్స్. 9 కిలోమీటర్ల జర్నీ చేసిన తర్వాత రామాపురం పక్కన ఉన్నటువంటి రైట్ సైడ్లో కాళీమాత విగ్రహం అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. తన ప్రక్కనే ఒక ఆర్చ్ అయితే సిద్ధేశ్వర స్వామి temple అనే ఆర్చ్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మన temple వ్యూ అయితే ఎక్సలెంట్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. దక్షిణ భారతదేశంలోనే తొలి స్వర్ణ జైన్ temple ఇదే ఫ్రెండ్స్. ఇక్కడ మనకు బైక్ పార్కింగ్ చేసి లోపలికి వెళ్దాం. మొదట వినాయక స్వామి వారిని దర్శించుకుందాం. తర్వాత లోపలికి వెళ్ళగానే ఎక్సలెంట్ వ్యూ అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. అదే మొత్తం మకరణ పాలరాతితో నిర్మించబడ్డ స్వర్ణ జైన్ temple. మన తిరుపతికి అతి సమీపంలో ఉండే ఈ టెంపుల్ని ముంబైకి చెందిన వ్యాపారవేత్త రాజస్థాన్ నుంచి 100 మంది కూలీలను 2000 సంవత్సరాల చరిత్ర కలిగిన సోంపుర సముదాయానికి చెందిన ప్రత్యేక శిల్పులు ఈ ఆలయాన్ని నిర్మాణంలో పాల్గొనడం జరిగింది. 18 నెలల పాటు శ్రమించి ఈ ఆలయ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. జైన మరియు హిందూ మతాల ఆచార వ్యవహారాలు మిళితమై ఉండే ఈ temple స్వర్ణ jain temple. Temple లోపల బంగారు లేపంతో పూత పూయబడిన ఉంటుంది. ఈ ఆలయంలో ప్రతిరోజు పూజలు జరుగుతుంటాయి ఫ్రెండ్స్. పూజా సమయాలు వచ్చి ఉదయం 5:30 నుంచి 1 గంట వరకు, సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు అయితే ఓపెనింగ్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చే భక్తులకు బైక్ పార్కింగ్ కానీ కార్ పార్కింగ్ కానీ అన్ని వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రధాన దేవుడు వచ్చేసి బ్రహ్మేశ్వర పార్శ్వనాథ్ జీ. మొత్తం మకరణ పాలతో నిర్మించబడ్డ jain temple. ఇక్కడ 24 జైన తీర్థ ప్రతిమలు లోపల మనకు కనిపిస్తూ ఉంటాయి. శివుడు, లక్ష్మీనారాయణ స్వామి ఒకే చోట పూజించే ఏకైక jain temple. చూడండి ఫ్రెండ్స్, కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఈ స్వర్ణ జైన్ టెంపుల్లో ప్రధాన దేవుడు వచ్చేసి బ్రహ్మేశ్వర పార్శ్వనాథ్ జీ. కళ్ళు చెదిరే అందాలు, మైమరిపించే ప్రతిమలు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఇదే మనకు ప్రధాన దేవుడు బ్రహ్మేశ్వర.
temple మొత్తం కూడా పాలరాతి అయితే నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, అందమైన పాలరాతితో నిర్మించబడిన స్వర్ణ జైన్ దేవాలయం.